నమస్తే. ఆధ్యాత్మిక ప్రపంచానికి స్వాగతం. ముందుగా మన గురుదేవులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వక ఆత్మాభివందనాలు. ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ వచ్చేసి కర్మ. కర్మ అంటే ఏమిటి అనే దాని గురించి చర్చించుకుందాం. దానికి ముందు మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మనం టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, కర్మ అంటే ఏమిటి? చాలామంది ఏదన్నా ఒక విషయం జరిగిందనుకోండి, కర్మరా బాబు ఇలా జరిగింది అంటుంటాం. అది సహజంగా మనం అందరం వాడే పదం. అయితే కర్మ అంటే ఏమిటంటే, మనం చేసే ప్రతి పని ఒక కర్మ, ప్రతి ఆలోచన ఒక కర్మ, ప్రతి ఊహ ఒక కర్మ, ప్రతి మాట ఒక కర్మ. ఇవన్నీ కర్మలే. అది మంచి కర్మలు కావచ్చు లేదా చెడు కర్మలు కావచ్చు. ఏమైనా సరే, చెడు కర్మలైనా మంచి కర్మలైనా కర్మ కర్మే. అయితే చేసే పనే కదా కర్మ అనుకోవచ్చు. ప్రతి మాట అంటే మనం మాట్లాడే మాట పక్కవారిని బాధించిందనుకోండి, అది ఒక కర్మే. ప్రతి ఆలోచన, ఒకసారి ఆలోచిస్తాం మనం, ఫలానా పని చెయ్యాలి అని ఆలోచన వస్తేనే ఆ పని చేస్తాం. ఈ ఆలోచన అక్కడ రూపాంతరం చెంది ఒక పనిగా తయారవుతుంది. కాబట్టి అది కూడా కర్మే. ప్రతి ఊహ, ఊహ ఎలా కర్మ అవుతుంది అనుకోవచ్చు. ఎవరైనా ఉన్నారనుకోండి, ఒక బలవంతమైనటువంటి వ్యక్తి, అతను ఏదో ఒకరోజు ఎప్పుడన్నా మనల్ని బాధ పెట్టాడు అనుకోండి, వాడిని మనం ఏం చేయలేం. కానీ ఊహించుకుంటాం వాడిని కొట్టినట్లు, అమ్మయ్య వాడిని కొట్టానురా, బాగుందిరా, హ్యాపీగా ఉన్నానురా అనుకుంటాం. అంటే మన ఊహల ద్వారా కూడా అక్కడ చెడుగా ఊహించుకుంటున్నాం. కాబట్టి అది కూడా ఒక కర్మే. ఇవన్నీ కూడా కర్మలే. ప్రతి కర్మకి ఒక ఫలితం ఉంటుంది, అదే కర్మఫలం. ఖచ్చితంగా మంచి కర్మ అయితే మంచి ఫలితం ఉంటుంది, చెడు కర్మ అయితే చెడు ఫలితం ఉంటుంది. ఉదాహరణకు ఒక వ్యక్తి మన స్నేహితుడు ఎవరన్నా మన ఊరు వచ్చాడు అనుకోండి, మనం వెంటనే గుర్తించి వాణ్ణి ఆహ్వానించి భోజనం పెట్టి మర్యాదలు చేసామనుకోండి, అతను గుర్తించుకొని మళ్ళా మనం ఏదో ఒకరోజు వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు ఆప్యాయంగా పలకరించి మర్యాద చేసి భోజనం పెట్టి ఎంతో ప్రేమగా చూసుకుంటాడు. అది మంచి కర్మ. అదే వ్యక్తిని ఎరా మా ఊరు వచ్చామని మనం ఏదో ఒకటి అంటమో లేదా కొట్టడమో చేసామనుకోండి, రేపు వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు మనల్ని కూడా అలాగే చేస్తాడు. కాబట్టి కర్మ అనేది మనం చేసే పనిలో పనే కర్మ. కాబట్టి మనం ఒక పని చేసే ముందు ఆలోచించుకొని వీలైన వరకు మనం మంచి కర్మలే చేయాలి. కాబట్టి అందుకే కృష్ణుడు భగవద్గీతలో చెప్తాడు, కర్మలు చేసేటందుకే మీకు అధికారం ఉంది కానీ వాటి ఫలితముల మీద మీకు ఎలాంటి అధికారం లేదు, కానీ కర్మలు చేయటం మానరాదు అని చెప్తాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.